హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. సండే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డే రొటీన్ అయితే చూసేసేయండి. Welcome to one more daily vlog అండి. చాలా రోజులైంది మీ ముందుకి లాంగ్ వీడియోతో వచ్చి. సండే రోజు ఉదయాన్నే మంచినీళ్ళు అవి పట్టేసేసుకొని బట్టలన్నీ ఉతికేసేసి ఇంట్లో చిరు పనులన్నీ కూడా చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. సరే బ్రేక్ఫాస్ట్కి ఏదైనా చేద్దాము అని అంటే ఈలోపు మా వారు గుడి నుంచి ఫోన్ చేశారు. భార్గవి బ్రేక్ఫాస్ట్ తీసుకురానా బయట నుంచి అని అడిగారు. అబ్బో చాలా రోజులు అయ్యింది, ఆయనంతటా ఆయనే అడిగారు కదా అని చెప్పి సరే తీసుకొని రండి అని చెప్పాను. నీకేం కావాలి అంటే నేను ఎప్పుడూ ఇడ్లీనే అడుగుతాను, ఫస్ట్ ఇడ్లీనే తింటాను నేను ఎక్కువగా. తర్వాత ఇంకేదన్నా తినాలనిపిస్తే ఇంకోటి ఏదైనా తింటాను. పైగా ఈ మధ్య ఆయిల్ ఐటెం చాలా వరకు తగ్గించేశాను. కానీ ఇవాళ ఎందుకో తినాలనిపించింది, ఆయన కూడా అంతలా అడిగారు కదా, అంటే మైండ్ కూడా చాలా యాక్టివ్గా రిలాక్స్గా చాలా హ్యాపీగా బోండా తీసుకురండి తింటాను, చాలా రోజులు అయింది మైసూర్ బోండా తింటాను అన్నాను. ఏదేమైనా ఫస్ట్ నా ఇడ్లీ మాత్రం నేను తినాల్సిందే. ఫస్ట్ రెండు ఇడ్లీ తిని తర్వాత ఇంకా వేరే ఐటెం ఏదైనా తినేది ఉంటే తింటానండి. అడిగాను కదా అని చెప్పి ఏకంగా మా వారు రెండు ప్లేట్లు బోండాలు అయితే తీసుకొచ్చారు. అబ్బో కాస్త నోట్లో పెట్టుకోగానే అస్సలు బాగోలేదండి, నూనె వాసన వచ్చేస్తుంది. నిజంగా అనవసరంగా డబ్బులు వేస్ట్ కదా అని అనిపించింది. ఇంకా అవైతే తినలేదు, ఎవరము తినలేకపోయాము, ఆయిల్ వాసన వస్తుంది, ఇంకా పడేసాము. అసలు నేనైతే ఇడ్లీ తిన్నాను, పిల్లలు దోశ ఏదో తెచ్చుకున్నారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు తిన్నారు. ఆ బోండాలు అయితే అస్సలు తినలేకపోయాము. అసలు బయట ఫుడ్ తినాలంటేనే ఈ మధ్యకాలంలో భయం వేస్తుంది. పైగా ఆ తెచ్చుకొని తినే అరాకొరగా టైముల్లో కూడా ఇట్లా ఏదైనా జరిగిందంటే మాత్రం ఇంకా తినడం అసలు తినబుద్ధి కాదు కదా. నాకైతే అలాగే అనిపించింది. ఇంకా సరే ఏదైతే ఏముందిలే ఇడ్లీ తీసుకొచ్చారు కదా అని చెప్పి ఇడ్లీ అయితే తినేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా బయట నుంచి తెచ్చుకొని పడేసేసి డబ్బులు వేస్ట్ చేసుకొని మొత్తం మీద అయితే తిన్నాము. సో అలా జరిగింది సండే రోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా వంట చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. మంచి రెసిపీస్ అయితే చూపిస్తాను, హెల్దీ కూడాను, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు నేను చేస్తున్న కూర అయితే మా పిల్లలకి చాలా ఇష్టము. నూనె వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ పోపు వేయించుకోవాలి. ఆ పోపు అంతా బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పొన్నగంటాకు, పొన్నగంటాకు మనం ఒలుచుకుంటాం కదా, అదేంటంటే ఆకులు పొడవు పొడవుగా ఉంటాయి. అలాగే వేసేస్తే కూర కూడా ఏమిటో అలా పొడవు పొడుగ్గా అవి వేగిన తర్వాత ఉడికిన తర్వాత కూడా అలా ఉంటుంది. నాకెందుకు అలా నచ్చదు. సో నేను దాన్ని కూడా కట్ చేస్తాను. కట్ చేసేసి వేసాను ఆ పోపులో వేసేసి. కందిపప్పు నేను ఉదయాన్నే నానబెట్టి పెట్టాను, శుభ్రంగా కడిగేసేసి నానబెట్టాను. ఆ నానబెట్టిన కందిపప్పు కూడా ఇందులో వేసేసి రుచికి సరిపోయేంతగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసి మూత పెట్టేశాను. ఇంకా స్టవ్ని సిమ్లోనే ఉంచేస్తే కందిపప్పు అనేది ఆల్రెడీ నానింది కదా, ఒక గంట సేపు నానబెట్టాను. సో నానిన కందిపప్పు కాబట్టి మనకి ఉడికిపోతుంది త్వరగానే.
కాకరకాయ కూర చేద్దామని చెప్పి ముందు కాకరకాయల్ని పైనున్న బుడిపలన్నింటినీ కూడా లైట్గా పీల్ చేస్తున్నానండి. అంటే మొత్తం తీసేయకూడదు, జస్ట్ ఆ పైన బుడిపలన్నీ కూడా మనం పీలర్ తోటి మనం ఈ విధంగా లేదా చాకుతో కానీ అంటే ఆ బుడిపలన్నీ కూడా ఊడొచ్చేస్తాయి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొద్దిపాటిగా అన్న చేదు అనేది తగ్గుతుంది. నన్ను కామెంట్లలో అడిగారు, కాకరకాయ కూర చేదు లేకుండా కొంచెం పిల్లలు తినేలాగా ఎలా చేస్తావు భార్గవి చూపించు అని చెప్పని అడిగారు. సో అందుకేనండి ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా నచ్చుతుందండి. అంటే అంత కాకరకాయ అంటేనే చేదు కదా, మరి అంత వెర్రి చేదుగా అయితే ఉండదు. ఈ విధంగా చేస్తే కూర లైట్గా ఎక్కడో కొద్దిపాటి చేదైతే తగులుతుంది, కానీ అంతగా అనిపించదు. తినగ తినగ వేము తీయనుండు అనే సామెత నేను మా పిల్లలకి అదే చెప్పి తినిపించడం అలవాటు చేశాను. నేనైతే అసలు ఫస్ట్ నేను తినేదాన్ని కాదు, నాకు నచ్చేది కాదు. నా చిన్నతనంలో మా అమ్మ నన్ను అరిచి కొట్టి తినిపించేది, ఒంటికి మంచిది ఒంటికి మంచిది అని. కానీ ఇప్పటి జనరేషను ఇంకా ఇప్పటి పిల్లల్ని అలా అరిచి కొట్టి తినిపించేలా లేదు కాబట్టి వాళ్ళకి మంచి మాటలు చెప్తూ ఇది తింటే చాలా మంచిది, కడుపులో పురుగులు పోతాయి అని, కడుపు నొప్పి రాదని, ఇలాంటివన్నీ చెప్పి నేను నెమ్మదిగా అలవాటు చేశానండి. నిజంగా చెప్పాలంటే మా పిల్లలు అంత ఇష్టంగా తినరు. నా గురించి భయపడి నేను అరుస్తానేమో ఏమన్నా అంటానేమో అనే తింటారు. కానీ కనీసం వారానికి ఒక్కసారైనా సరే కాకరకాయ అయితే వండి పెడుతున్నాను. ఈ మధ్య అయితే మరీ ఫ్రీక్వెంట్గా వండి పెడుతున్నాను ఖచ్చితంగా. ఈ మధ్య కొంచెం కడుపు నొప్పి అని ఇలా అంతా అంటున్నారు కదా, సో దానికి ఏంటంటే కడుపులో నులి పురుగులు ఉన్నా కూడా పోతాయి కాబట్టి నేను అదొక మెడిసిన్ లాగానే అనుకొని వారానికి ఒక్కసారైనా వాళ్ళతో ఖచ్చితంగా తినిపిస్తున్నాను కాకరకాయ కూర.
కాకరకాయ తరుగుతూనే మధ్య మధ్యలో ఈ కందిపప్పు అనేది అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. ఇలా కలుపుతూ ఉడికిచ్చేసామంటే ఆకుకూర కూడా త్వరగా ఉడికిపోతుంది, కందిపప్పు కూడా ఉడుకుతుంది. మనకి బద్దలు బద్దలుగా ఉంటుంది, అంటే మెత్తగా ముద్దలా అయిపోకుండా కూర పొడి పొడిగా వస్తుంది. ఇంకా కందిపప్పు ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని ఫైనల్గా ఇందులో కారంకి సరిపోయేలాగా పొడి కారం అయితే వేసేసాను. అసలు యాక్చువల్గా అయితే కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఎప్పుడు అలా చేస్తాను. ఈరోజైతే పచ్చిమిరపకాయలు అనేవి రేటు చాలా ఎక్కువగా ఉన్నాయి. పైగా ఈ వీడియో తీసినప్పటికైతే నాకు మా ఊళ్ళో అయితే మాకు కేజీ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది. అందుకని చాలా లిమిటెడ్గానే జాగ్రత్తగా వాడుతూ వచ్చాను పచ్చిమిరపకాయలు అనేవి. అంటే మరీ అంత ఎక్కువగా తిన్న రోజులు ఉన్నాయిలేండి, కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు చూసుకొని వండుకుంటూ ఉండాలి కాబట్టి ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు వాడకం అనేది తగ్గించాను. సో ఇంకా అందుకని వాటి ప్లేస్లో పొడికారం అయితే చల్లేసాను. తెచ్చుకోవడం అయితే తెచ్చుకుంటాము, తింటాము, కానీ కొంచెం రేట్ ఎక్కువగా ఉందంటే కొద్దిగా జాగ్రత్తగా వాడుతూ ఉంటాం కదా, అందుకని. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. పొడి కారం చల్లేసి ఒకసారి బాగా కలిపేసి దింపేసి పక్కన పెట్టేశానండి. అడుగు మాడిపోకుండా చూసుకోవాలి. నేను మీకు చూపిస్తాను అది కూడా ఎంత బాగా వచ్చింది అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ కూర కూడా. తర్వాత ఇక్కడ కొంచెం దళసరిపాటి ప్యాన్ కానీ మూకుడు కానీ పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, ఆయిల్ పడుతుంది.
వేసేసి నేను ఎప్పుడు నూనెలోనే ఉప్పు వేసేస్తాను, కూర అనేది త్వరగా మగ్గిపోతుంది. ఈ టిప్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచే చెప్తున్నాను. సో నూనెలోనే ఉప్పు పసుపు వేసి మనం వాటర్ పిండేసి పక్కన పెట్టిన కాకరకాయ ముక్కల్ని అందులో వేసేసాను. ఉప్పు అనేది జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం కాకరకాయ పిండినప్పుడు అందులో ఉప్పు పసుపు వేసి కలిపాము. సో మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేస్తే కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇక్కడ పొనగంటాకు కూర చూసారా ఎంత బాగా వచ్చేసిందో, మూకుడికి ఏమీ అంటుకోకుండా చాలా నీట్గా వచ్చేసింది. ఇంకా కూర అయిపోయింది, ఒక పక్కన అంటే పప్పు కూర అయిపోయింది, ఇంకో పక్కన రైస్ పెట్టాను, ఆల్రెడీ చారు పెట్టాను. కాకరకాయ ఏమో స్టవ్ని సిమ్లోనే ఉంచేసి మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను. అది కూడా మధ్య మధ్యలో కలుపుతూ అడుగున మాడిపోకుండా చూసుకోవాలి. అందుకే కొంచెం దళసరి మూకుడు కానీ ప్యాన్ కానీ పెట్టుకున్నామంటే మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచేస్తే కాకరకాయ అనేది వేగుతుంది, అలాగే మగ్గుతుంది. ఇది వరకు అంటే non non stick pans use చేసేవాళ్ళం కదా, చక్కగా వేగిపోయేది. ఇప్పుడు అలాంటివి ఎవరు యూజ్ చేయట్లేదు, చాలామంది తగ్గించేశారు. సో అందుకని ఇంకా దాన్ని అయితే స్టవ్ని సిమ్లోను మీడియంలోను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఈలోపు చారు కూడా మరుగుతోంది. ఇంకా నేను కాకరకాయ కూరలోకి కారం కోసమని ఇవైతే తీసుకున్నానండి. ఈ కారము రెండు విధాలుగా చూపిస్తాను, మీకు ఏ విధంగా కావాలంటే మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ కూడా తీసుకొని ఇందులో కారం ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు మీరు, లేదంటే పొడి కారం అయినా వేసుకోవచ్చు కారం కోసము. తర్వాత ఇవైతే నేను ఏవి వేయించలేదు, అన్నీ పచ్చివే. కొబ్బరి పచ్చిదే, ధనియాలు జీలకర్ర అన్నీ పచ్చివే. తర్వాత ఇటు వచ్చేసి ఒక్క ఉల్లిపాయ, ఒక మీ మీడియం సైజ్ కాకుండా కొంచెం మనం తీసుకున్న కూర క్వాంటిటీని బట్టి ఒక ఉల్లిపాయ, కొద్దిగా నువ్వుల పొడి అండి. మీరు నువ్వుల పొడి రెడీగా లేకపోతే జస్ట్ కొన్ని నువ్వుల్ని వేయించైనా తీసుకోవచ్చు, లేదా నువ్వుల ప్లేస్లో పల్లీలైనా సరే వేసుకోవచ్చు మనం, అది మన మన ఇష్టము, ఏది వీలైతే అది వేసుకోవచ్చు. నాకు నువ్వుల పొడి ఎప్పుడు రెడీగా ఉంటుంది కాబట్టి నేను నువ్వుల పొడి అయితే తీసుకున్నాను. ఇక్కడ కాకరకాయ అనేది వేగిపోయిందండి, సెవెంటీ పర్సెంట్ పైనే వేగిపోయింది. వేగిన కాకరకాయలో మనం ఇందాక నేను చూపించాను కదా కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అవి గ్రైండ్ చేసేసి ఓన్లీ ఆ కొబ్బరి పొడినే వేసేసి మనం బాగా కలిపేసేస్తే ఇలా ఒక విధంగా అంటే డ్రైగా పొడి పొడిగా కూర తయారవుతుంది, అంటే ఫ్రై లాగా. కొంచెం నూనె ఎక్కువగానే వేసుకొని కాకరకాయ వేయిస్తాం కదా మనం, ఆ పొడి వేసేసామంటే పొడి పొడిలాడుతూ ఫ్రై లాగా ఉంటుంది, అలా తినేసేయచ్చు. లేదు అంటే ఇలా ఉల్లికారం లాగా ఫ్లేవర్ కావాలి మాకు అనుకుంటే ఈ ఉల్లిపాయల్ని కూడా గ్రైండ్ చేసి కచ్చపచ్చగా మెత్తగా పేస్ట్ లాగా కానీ గ్రైండ్ చేసి ఇందులో వేసేయాలి. మరీ పేస్ట్ లాగా చేసేసుకుంటే ఎక్కువ ఉల్లిపాయలు తీసుకుంటే కూర అనేది తడి తడిగా అయిపోతుంది. అందుకే జస్ట్ ఫ్లేవర్ కోసం ఒకే ఒక్క ఉల్లిపాయని వేసానండి నేను, అంతే. వేసి ఆ ఉల్లిపాయ గ్రైండ్ చేసింది మరి పేస్ట్లా కాకుండా లైట్గా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి అది కూడా ఇందులో వేసేసాను. ఇలా రెండు కలిపి చేసుకున్నా చాలా బాగుంటుంది. లేదా ఫ్రై లాగా కావాలి అంటే ఓన్లీ కొబ్బరి కారం మాత్రమే వేసి చేసుకోవచ్చు. ఇంకా నేనైతే కొంచెం మెత్తబడుతుంది, మనం ఉల్లిపాయ వేసిన వెంటనే కాకరకాయ ముక్క అనేది లైట్గా మెత్తబడుతుంది. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది కాకరకాయకి మొత్తం పట్టేసేసి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒక్క నిమిషం సిమ్లో పెట్టేసి స్టవ్ మూత పెట్టేసామంటే ఆ ఉల్లిపాయ కూడా మగ్గిపోయి కూర అనేది చాలా మంచి టేస్టీగా తయారవుతుంది. ఈ విధంగా నేను కాకరకాయ ఫ్రై అయితే ఇలాగే చేస్తాను. అదే రెండు విధాలుగా చేస్తాను. అలా పొడి పొడిగా ఒకసారి చేస్తాను, ఇలా ఉల్లికారం లాగా ఉల్లిపాయ ఫ్లేవర్తో ఒకసారి చేస్తాను. ఈరోజు మీకు వీడియోలో చూపించడం కోసమని రెండు కలిపి చూపించేశాను. ఉల్లిపాయ కారం ఒకటే ఉల్లిపాయ వేసుకునేలా ఉంటే అందులోనే మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి, అదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో ఇలాగా కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా చారు కూడా మరిగిపోయిందండి. ఇంకా అందుకు చారులోకి కూడా పోపు పెట్టేస్తున్నాను. మెంతులు, ఆవాలు, ఇంగువ, జీలకర్ర వేసి చారులో తిరగమూత వేసేసాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఫైనల్గా వేసేస్తే మా ఇంట్లో సండే రోజు లంచ్ వచ్చేసి, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం డిసప్పాయింట్ అయ్యింది కదా, సో అందుకని చెప్పి లంచ్ అనేది కొంచెం ఇంకా ఆల్రెడీ ఆకలి వేసేస్తుంది, తెచ్చుకున్న బ్రేక్ఫాస్ట్ పడేసాము, పూర్తిగా తినలేదు కాబట్టి వెంటనే వంట చేసేస్తే త్వరగా భోజనాలు చేసేయచ్చు అని చెప్పి ఈ విధంగా కాకరకాయ ఫ్రై అండ్ అలాగే పొన్నగంటాకు పప్పు కూర అయితే చేశానండి. పప్పు కూర అయితే పిల్లలకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఆ పప్పు కూర మీరు పోపు వేయించుకునేటప్పుడు మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు కూడా ఆ పోపులో వేసుకోవచ్చు. పోపులో వెల్లుల్లిపాయల్ని సన్నగా కట్ చేసి కానీ అలా వేసేస్తే అలా కూడా బాగుంటుంది పప్పు కూర. లేదు ఇష్టం లేదు అన్నవాళ్ళు వెల్లుల్లిపాయ అవాయిడ్ చేసేసి ఇంగు పోపుతోనే పప్పు కూర అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి కాకరకాయ కూర. అసలు చేదు హండ్రెడ్ పర్సెంట్ కదా కాకరకాయ చేదు, అలాంటిది నైంటీ పర్సెంట్ చేదు ఉండదండి. ఈ విధంగా కనుక కాకరకాయ ఫ్రై చేస్తే ఇంకా లిటిల్ బిట్ టెన్ పర్సెంట్ చేదు అనేది అది దాని సహజ గుణం కాబట్టి పోదు. సో ఎవరైనా పిల్లలకి మీరు అలవాటు చేసేలా ఉంటే కాకరకాయ చిన్నతనం నుంచే అలవాటు చేసేసేయండి. కొంచెం వాళ్ళకి ఊహ వచ్చిన తర్వాత టేస్ట్ వాళ్ళకి తెలవ తెల తెలియడం మొదలయ్యిన తర్వాత తినాలంటే కొంచెం పిల్లలు ఇబ్బంది పడతారు. మనం కూడా ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది, ఎలాగైనా వాళ్ళతో తినిపించాలి అని చెప్పి మనం కూడా కొంచెం ఎక్కువగా దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి అంత అక్కర్లేకుండా చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసుకుంటే చాలా మంచిగా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. సో నాదైతే అదే సలహా, ఎందుకంటే ఇప్పుడు నేను అది తీసుకుంటున్నాను కాబట్టి మా పిల్లలకి ఇప్పటికైతే అలవాటు అయ్యింది ప్రయత్నం చేయగా చేయగా చేయగా. సో మొత్తం మీద లంచ్ చేసేసిన తర్వాత కాసేపు కూర్చొని టీవీ చూస్తూ నేను బ్లాక్ బీడ్స్ ఒకటి గుచ్చుకున్నాను. ఈ వీడియోలో ఆల్రెడీ నేను వేసుకొని ఉన్నాను.
అమ్మవారి కలిసం వీడియోలో కూడా కలిసంకి వేశాను చూడండి, అదే బీడ్స్ తయారు చేసుకున్నాను కూర్చొని టీవీ చూస్తూ. తర్వాత బట్టలన్నీ కూడా ఆరవేసి వద్దామని చెప్పి నేను కృష్ణ డాబా మీదకి వచ్చి బట్టలన్నీ కూడా ఆరేసాము. జీవనేమో కింద జాజి మొక్క అనేది చాలా అంటే పెరిగింది, మొక్క బాగా పెరిగింది, పువ్వులు కోసుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది. సో దాన్ని కొంచెం పిల్లలు మళ్ళీను సరిగ్గా కట్టండర్రా అంటే అదంతా కూడా సరిగ్గా కడుతున్నారు. టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ దాటేసింది, ఫోర్ థర్టీ ఫైవ్. మాకు మార్నింగ్ కిచెన్ సైడ్ ఎంత వెంటిలేషన్ అంటే సూర్యుడు కిచెన్ సైడ్ వచ్చేసి లోపలికి వచ్చేస్తాయి సూర్యకిరణాలు అనేవి. సాయంత్రం అయ్యేసరికి ఇటు గుమ్మం సైడ్ సూర్యుడు మన ఇంట్లోకే వచ్చేస్తున్నాడా అనేటట్టుగా ఎండపొడ పడుతూ ఉంటుంది. కానీ నాకు ఇలాగే ఇష్టము, ఇంత వెంటిలేషను ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇంకా పిల్లలైతే ఈ జాజి చెట్టుతోటి కుస్తీ పడుతున్నారు. మొత్తం మీద ఇటు జామ చెట్టు వరకు కూడా తాడు తీసుకొచ్చి కడుతున్నారు. ఇంకా అది తీగ పాకుతుంది కదా, అదంతా ఏంటంటే అటు పైకి పాకట్లేదు, ఇటు కిందకి సరిగా ఉండట్లేదు. పువ్వులు కొన్ని కనీసం కోసుకోవడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది. దాన్ని ఏదో ఒకటి చేసి కడదామర్రా అని చెప్పి ఇంకా నేను పిల్లలతోటి చెప్పి ముగ్గురము కలిసి, అంటే నేను ఓన్లీ డైరెక్షన్స్ మాత్రమే ఇస్తాను, నేనేం చేయలేను, అంటే నాకు హైట్ ప్రాబ్లము, ఎక్కి కట్టాలన్నా కూడా కష్టమే నాకు. ఇంకా అందుకని పిల్లలు కడుతున్నారు. పిల్లలకు కూడా ఏంటంటే మొక్కల గురించి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్, వాళ్ళు కూడా ఇష్టంగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఆ తాడు కట్టడానికి మా జీవన్ ఐడియా చూడండి, ఒక తాడు చివర రాయి కట్టాడు. ఎందుకర్రా రాయి కట్టావు అంటే, మరి చెట్టుకి వెయ్యాలి కదా, ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి బరువుగా ఉంటే వేస్తే దారం అనేది కూర్చుంటుంది అని చెప్పనని అన్నాడు. ఇలాంటి తెలివితేటలన్నీ బాగానే ఉన్నాయి. ఈ తెలివితేటలన్నీ చదువులో చూపిస్తే మంచిగా మంచి పొజిషన్కి వెళ్తావు అని అంటుంటాము. మంచి నాలెడ్జ్ ఉన్నప్పుడు పిల్లల్ని ఆ నాలెడ్జ్కి తగ్గట్టుగా షైన్ చేయాలి అనేది నాకు కూడా అనిపిస్తూ ఉంటుందండి. బాగుంది కదా వాడి ఐడియా అని అనిపించింది, కానీ వద్దొద్దు పొగడకూడదు వాడిని అని చెప్పి మళ్ళీ నేను వెంటనే కంట్రోల్ చేసుకున్నాను. సో మొత్తం మీద పిల్లలు ఇద్దరూ కలిసి ఈ మొక్కని మళ్ళీ ఒక కొలిక్కి అయితే తీసుకొచ్చారు. శంకుపూల చెట్టు ఊరికే పెరిగిపోతుందండి, అది ఇందులో కలిసిపోతుంది. అసలు ఆ బరువు ఈ బరువు రెండు కూడా ఆ తాడు మొయ్యలేకపోతుంది. ఇంక అందుకని శంకుపూల చెట్టు అయితే తీసేసాము. కింద పీకేసామనుకోండి ఆ పైన అల్లుకుపోయిన తీగ అంతా కూడా ఎండిపోతుంది. సో తర్వాత ఎండిన తీగని లాగేయడం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ముందు కింద మొదట్లో ఆ శంకుపూల చెట్టు అనేది పీకేసాము. జీవన్ ఇప్పుడు ఇందాకే లాగేశాడు దాన్ని. ఇంకా అది లాగేసేస్తే పైన అల్లుకున్న తీగ అంతా కూడా వడిలిపోతుంది కదా, అప్పుడు తీయడం ఈజీగా ఉంటుంది అని చెప్పనని. సో ఇవాళ సండే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు డే అయితే ఇలా గడిచిందండి. ఇంక ఇప్పుడైతే నేను బయటకైతే వెళ్ళి రావాలి, అందుకే చీర కట్టుకున్నాను. ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే నైట్ డిన్నర్కి కూడా మంచి యమ్మీ రెసిపీ చేశాను, అది కూడా షేర్ చేస్తాను. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకు కూడా అది చాలా బాగా యూజ్ అవుతుంది. పైగా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. అది రేపు వీడియో మ్యాక్సిమం పోస్ట్ చేస్తాను. ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you, bye bye.